కనిపిస్తుందా? జో Indian spectacle cobra snake మీరు చూడొచ్చు. అది చాలా బిగ్ సైజ్ ఉంది, చాలా బిగ్ సైజ్ ఉంది.
ఉమ్.
Hi friends, welcome back to our channel Jaleel Bhai snake rescue. ఈరోజు మనకు ఒక రెస్క్యూ కాల్ వచ్చింది, చాలా ఎమర్జెన్సీ కాల్. ఎందుకంటే ఇక్కడ పొలం ఉంది, మీరు చూడరు. ఇప్పుడు పొలంలో ఆ టైంలో అన్న ఏం చేస్తారు ఇప్పుడు అంటే మందు కొడతారు అన్న.
మందు చల్లడానికి మందు చల్లుతాం.
ఇప్పుడు మందు చల్లుతూ ఉంటారు.
ఉమ్.
అట్లాంటి పనులు ఉంటాయి కాబట్టి వీళ్ళకైతే పాము ఎక్కడ ఎక్కడ కనపడ్డది అన్న మీకు ఇక్కడ? ఇంతకుముందు ఒకసారి కూడా ఫోన్ చేసారు నాకు పాము కనపడ్డది అని చెప్పి.
ఏంటి అంతకుముందు అక్కడ ఆ మల్లె కనబడ్డది, వేరే పైన మల్లె.
ఇంతకుముందు వీళ్ళకు బావి దగ్గర పాము కనబడితే మేము ఒకసారి వచ్చినాం, ఒక పదిహేను రోజుల కింద వచ్చినాం కానా.
ఉమ్.
ఆ పదిహేను రోజుల కొంచెం ఇంటారు
ఉమ్. పోతుంది అది.
ఏం కాదు. పదిహేను రోజుల ముందైతే వీళ్ళు ఫోన్ చేస్తే నేను వచ్చిన వచ్చిన తర్వాత పాము అయితే ఒక రంధ్రంలోకి వెళ్ళిపోయి అది దొరకలేదు. సెకండ్ టైం మళ్ళీ మనకు ఈరోజు ఫోన్ చేసిర్రు, మనం వచ్చినాం.
అవును. ఉమ్.
ఇక్కడ మీరు చూడవచ్చు, ఇక్కడనే పాము కనబడుతుంది. నువ్వు ఫోన్లో చూసి వీడియోది కరెక్ట్గా
ఉమ్.
ఉమ్.
పోయిందంటే ఫెయిల్, నువ్వు తీసిందంతా ఫెయిల్ అవుతుంది. మంచిగా జూమ్ చేసి చూపెట్టు, కనిపిస్తుందా? జో Indian spectacle cobra snake మీరు చూడొచ్చు, అది చాలా బిగ్ సైజ్ ఉంది.
ఉమ్. ఉమ్.
దాని అయితే మనం రెస్క్యూ చేద్దాం. నేను కనబడుతున్నా?
ఓకే,
చాలా బిగ్ సైజ్ ఉంది.
ఏ.
కొద్దున్నా అనేది బాపు చూడొచ్చు, చాలా బిగ్ సైజ్ ఉంది ఇది, పిచ్చి బిగ్ సైజ్ ఉంది పాము.
ఉమ్.
మనం దీన్ని ఫస్ట్ సేఫ్గా బయటికి తీసుకుపోదాం. నువ్వు రాట్లకి వెళ్ళి నడుచుకుంటా,
ఓకే.
ఆపన్నా వీడియో?
తీ తీ
వీడియో పని చేయొద్దు.
తీ, ఇటు.
ఇట్లా రాయో, ఏం కాదు, చెప్పులు నేను మాట్లాడదు. నువ్వు ఫస్ట్ ఒక కాడ ఉందైతే వీడియో అవుతుంది, నేను పోయా.
ఆ, ఓకే.
మధు మంచిది వీడియో.
ఉమ్. జూమ్ కూడా తీస్తున్నాడు వెనకొద్ది. ఒక నిమిషం ఆపుతావు, నేను అటు రావనా జలి?
అదా
ఇది- ఇది ఆపుతున్నా, వీడియో ఆపుతున్నా.
ఆపిరా. వస్తుందా, కనిపిస్తుందా?
ఉమ్.
చూడొచ్చు, ఇది ఎంత పెద్ద బిగ్ సైజ్ ఉంది పాము ఇది. ఇంత దొడ్డు పాము నేను ఫస్ట్ టైం ఇట్లా చూసుడు. ఇది ఇంత దొడ్డు పాము, అరే అరే చాలా దొడ్డు ఉంది ఇది. ఇది ఎప్పటికెళ్ళి ఎన్నే ఉంటున్నట్టున్నది, చాలా రోజులకి. పిచ్చి దొడ్డు ఉంది పాము మాత్రం, పిచ్చి దొడ్డు ఉంది పాము మాత్రం.
నువ్వు నువ్వు జాగ్రత్త.
ఏ నేను
తర్వాత అది అది పట్టుకో, అది కట్టే. ఉమ్.
జో Indian spectacle cobra snake, దీన్ని తెలుగులో వచ్చేసి నాగుపాము అని అంటారు. చూడరు, చాలా బిగ్ సైజ్ ఉంది.
శివరాత్రి కూడా భలే పట్టినావు.
ఆ శివరాత్రి రోజు ఇలా, కానీ చాలా బిగ్ సైజ్ ఉంది. ఇట్లా లేపితే కూడా అలా లేపుతలేదు అసలు. మీ చేయమని అర్థం అవుతుందా కెమెరాలో?
చూస్తేనే భయం అవుతుంది.
రమణాడి పాట ఎట్రా?
అవతల పడ్డాడు.
ఈ పామును తీసుకెళ్ళి సురక్షితమైన అప్డేట్ ఏరియాలో దీన్ని రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. ఎలాంటి పాములు వచ్చినా ప్లీజ్ ఎవరైతే చంపొద్దు. ఆ జేరిపోతూ నాగపాము కలుస్తుంది అని చెప్తారు కానీ కాదు, అట్లా నాగపాము నాగపామే కలుస్తాయి. ఓకే, దీన్ని మనం సంచిలో వేసేద్దాం.
ఇది తెచ్చి బియ్యాన్ని కన్నా తీసుకు భలే పెట్టుకున్నా సంచి.
ఎంత పొడుగు ఉంటుంది?
గజంన్నర ఉంటుంది.
ఎక్కువ
ఇట్రా డిగ్రీ.
క్యారెట్
పైన స్టిక్ ఉండాలి కదా చేతిలో.
ఇది బాగుంది కదా, దుడ్డు ఉంది కదా. ఫస్ట్ సంచి కూడా మంచిగా ఉందా లేదా?
ఫారెస్ట్ అంటే గుట్టకు అట్లా ఇటు అట్లాంటిది అంటే ఇసి పెడతావు.
మళ్ళీ బయటకు వెళ్ళి ఇక.
రాజు ఇంకో సంచి ఇట్లుందా ఇక్కడ? ఏ రాజు.
ఏ ఒక్క నిమిషం ఆగురా.
లేదు లేదు.
Hi friends, welcome back to our channel Jaleel Bhai snake rescue. మీరు ఇదివరకు మొత్తం వీడియో చూసి ఉంటారు. ఆ పామునైతే నేను పట్టుకొని సరిగ్గా మన ఫారెస్ట్ ఏరియాలోకి తీసుకురావడం జరిగింది. చాలా బిగ్ సైజ్ కోబ్రా స్నేక్ మనం పొలంలో అయితే రెస్క్యూ చేసిన పాము ఇది. ఈ పాముని మనం సురక్షితమైన అడవి ప్రాంతంలో రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. అయితే వాస్తవానికి జరిగింది ఏంటంటే నా మైక్ అప్పుడు పని చేయలేదు. పని చేయకపోవడంతో నేనైతే వాయిస్ రికార్డ్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. నేను దాని సౌండ్ కూడా వినిపించాలని మైక్ దాని దగ్గర కూడా పెట్టిన, అయితే నా మైక్ పనిచేయలేదు. నేను కూడా ఫస్ట్ చూసుకోలేదు.
కొంచెం మిస్టేక్ జరిగి ఇలా కొంచెం వాయిస్ దాని సౌండ్ అయితే వినిపిద్దామని అనుకున్నా. ఎందుకంటే చాలా పెద్ద పాము అండ్ అది ఎలా సౌండ్ ఇస్తుంది అనేది వినిపించాలని నేను అనుకున్నా, కానీ జరగలే. నెక్స్ట్ టైం ఎప్పుడన్నా నేను ఖచ్చితంగా మీకు దాని సౌండ్ ఎట్లా వస్తుంది నాగపాము అనేది అయితే మీకు ఖచ్చితంగా నేను ఏదో ఒక వీడియోలోనైతే మీకు వినిపిస్తాను. చూడండి, ఇది Indian spectacle cobra snake, చాలా బిగ్ సైజ్ కోబ్రా స్నేక్. దీన్ని మనం సురక్షితమైన ప్రాంతంలో రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. నా వీడియోను ఇన్స్టాగ్రామ్లో మరియు ఫేస్బుక్లో మాత్రం చూస్తే మాత్రం నా ఛానల్ని ఫాలో చేసి ప్రతి ఒక్క వీడియోకు మాత్రం లైక్ కొట్టండి ఫ్రెండ్స్. నేను కరీంనగర్ డిస్ట్రిక్ట్ గంగాధర మండల్ లోకల్లో ఉంటా. ఎక్కడ కూడా పాము వచ్చినా కూడా నేను వచ్చి దాన్ని పట్టుకొని సురక్షితమైన ప్రాంతంలో వదిలివేయడం జరుగుతుంది. మరి నీ వీడియోల కొరకు ఖచ్చితంగా నన్నైతే ఫాలో చేసి ఉండండి ఫ్రెండ్స్. ఓకే, ఉంటా. జై హింద్, జై Bharat. Save snake, save animals. ఎవ్వరు కూడా పాములైతే ప్లీజ్ చంపకండి, ఎందుకంటే అవి కూడా మన పర్యావరణంలో ఒక భాగం కాబట్టి మనం ఏదైనా హాని హాని కలిగించినప్పుడే ఆ పాములు అనేటివి మనకు తిరిగి హాని కలిగిస్తాయి కాబట్టి ఎవరైతే చంపకండి ఫ్రెండ్స్. ఓకే, ఉంటా ఫ్రెండ్స్. జై హింద్, జై Bharat. Save snake, save animals. ఎప్పుడు కూడా పాము కాటేసినప్పుడు మాత్రం మన దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళండి ఫ్రెండ్స్. నా ఛానల్ని మాత్రం లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ఆల్ అనేది నొక్కి వస్తే నా ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ దగ్గర దాకా అందుతుంది ఫ్రెండ్స్. ఓకే, ఉంటా ఫ్రెండ్స్. జై హింద్, జై Bharat. Save snake, save animals. Okay, ఉంటా ఫ్రెండ్స్. ఖచ్చితంగా నా వీడియోని మాత్రం మీ బంధుమిత్రులకు షేర్ చేయండి.